సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. తాజాగా అమరావతిలో అమరావతి నమూనా, అమరావతి మ్యూజియం రాజధానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విలువైనటువంటి వస్తువులు ఉండేటువంటి ఆ ప్రాంతం ధ్వంసమైంది. ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అమరావతి నమూనా ప్రాంతం అంతా కూడా చిందరవందర చేసి ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. 5 సంవత్సరాలుగా అమరావతి కోసం అనేక మంది రైతులు రాజధాని పరిరక్షణ కోసం మిగతా సంఘాలు ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ఎప్పుడు కానటువంటి విధ్వంసం తాజాగా జరిగింది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడితే మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సో వరుసగా జరుగుతున్నటువంటి దాడులు ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే ఎలక్షన్ హీట్ వచ్చిందో అప్పుడే ఈ యొక్క దాడులన్నీ కూడా కొనసాగుతున్న పర్వం ఎలా చూడొచ్చు అంటారు? అమరావతి నమూనా కూడా విధ్వంసాన్ని సృష్టించేటువంటి పరిస్థితి ఎవరికి ఉందంటారు?
ఇప్పుడు మీ స్టార్టింగ్లో చెప్పినట్టుగా 5 సంవత్సరాలు దాదాపు 1500 రోజులు పైగా అమరావతి రాజధాని రైతులు మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా రాజధాని డెవలప్ చేయండి అని ఆందోళన చేస్తున్నారు. వీళ్ళకి కౌంటర్గా ఒక శిబిరం వేసుకుని 3 రాజధానులకు మద్దతుగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. కానీ ఏ రోజు జరగలేదు. ఇప్పుడు అమరావతి భూమి పూజ జరిగినటువంటి ప్రదేశం ఉద్దండరాయనపాలెం దగ్గర భూమి పూజ జరిగినటువంటి, ఇప్పటికే అక్కడ భూమి పూజ చేసినటువంటి ఇది, అలానే ప్రధానమంత్రి గారు మట్టి నీళ్లు తెచ్చారు కదా, దాంతో పోసినటువంటి గుట్ట అవన్నీ కూడా అక్కడే ఉంటాయి ఇప్పటికి కూడా, శిలాఫలకం అవన్నీ అలా ఉంటాయి. దాని పక్కనే అమరావతి నమూనా అని చెప్పని ఒకటి మ్యూజియం తరహాలో పెట్టారు. అంటే నవ అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రపోజల్స్, ప్రతిపాదనలు, మాస్టర్ ప్లాన్ మినియేచర్స్ చేస్తారు కదా. ఇప్పుడు ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ చేస్తే అది కన్స్ట్రక్షన్ అయినాక ఏ విధంగా ఉంటుంది, గ్రాఫిక్స్లో ఎలా చూపిస్తారో సేమ్ అదే మినియేచర్ తయారు చేసి ఆ రోడ్స్ కానీ, పాసేజెస్ కానీ, అలానే అపార్ట్మెంట్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, ఆఫీసెస్ కానీ, అక్కడ కట్టబోయేటువంటి అట్రాక్షన్స్ కానీ ఇవన్నిటిని ఎస్టాబ్లిష్ చేస్తూ చేసినటువంటి ఒక నమూనా మ్యూజియం అనమాట అది. మొత్తం దాన్ని ధ్వంసం చేశారు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు అనేది సమాచారం. దానికి సంబంధించినటువంటి విజువల్స్ బయటకు వచ్చినాయి. వరుసగా దాడులు జరుగుతున్నాయి. ఎలక్షన్స్ ఇది జరగగానే సరే పొలిటికల్ రివెంజ్లు ఏమన్నా ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి ఘటనలు జరిగితే ఓకే, కానీ అమరావతి లాంటి ఒక రాజధానికి సంబంధించినటువంటి నమూనాలను బద్దలు కొట్టేంత అవసరం ఎవరికి ఉంటుంది అనేది ఇప్పుడు ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికీ ప్రభుత్వ పర్యవేక్షణలోనే ఆ ప్రాంతం ఉంది. 5 ఏళ్లుగా ఇంత ఆందోళన జరుగుతున్నా కానీ ఎవరు కూడా దాన్ని ముట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ప్రధానమంత్రి స్వయంగా వచ్చి ఆ రోజు ఆ నిర్మాణం భూమి పూజ చేసేటువంటి సందర్భంలో సందర్శించారు దానిని. ఎందుకంటే అమరావతి అనేది ఒక 2000 సంవత్సరాల చరిత్ర. అమరావతి పట్టణం ఏదైతే మనం శాతవాహనుల రాజధాని కింద, మనం మూడవ రాజధాని కింద అమరావతిని చూసుకుంటున్నామో, తెలుగు సాంస్కృతిక కేంద్రంగా ఆ ప్రాంతంగా చూస్తున్నామో, దానికి 20 కిలోమీటర్ల దూరంలోనే ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నటువంటి కొత్త రాజధాని నగరం ఉంది. So old city, new city అనేది కామన్.
పాత ఢిల్లీకి కొత్త ఢిల్లీ, న్యూ ఢిల్లీ అని పెట్టి మనం ఎలా అయితే అడ్మినిస్ట్రేటివ్ డెవలప్మెంట్ చేసుకున్నామో అదే తరహాలో అమరావతి పేరును అందుకే అడాప్ట్ చేసుకున్నారు. దాని దగ్గరలోనే ఇదంతా డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ నగరం విస్తరించి వెళ్ళే కొద్ది కూడా అన్నీ కలిసిపోతాయి. అంటే విజయవాడ, గుంటూరు కూడా కలిసి ఒక మహానగరంగా మారబోతుంది అనేది అప్పుడు పెట్టుకున్నటువంటి అంచనా.
అవును.
దానికి తగ్గట్టుగా అక్కడ కన్స్ట్రక్షన్ చేయబోయేటువంటి సెక్రటేరియట్, అలానే అసెంబ్లీ, హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సంబంధించిన నమూనా, ఇవన్నీ కూడా మినియేచర్స్లో ఉండేవి. అలానే ఆ ధాన్య కటకానికి సంబంధించినటువంటి చరిత్రను చెప్పేటువంటి కొన్ని ఫోటోలు, శిలాఫలకాలు ఇవన్నీ కూడా అక్కడ పొందుపరిచినటువంటి. ఎవరైనా అమరావతి ఇప్పుడంటే ఎవరో వెళ్ళే పరిస్థితి లేదు.
అవును.
అప్పుడు ఎలా నిర్మాణం జరుగుతుందో చూస్తానికి వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడ సీడ్ యాక్సిస్ రోడ్డు ఈ నిర్మాణాలన్నీ జరిగినాయి already. IAS officers, IPS officers సంబంధించినటువంటి రెసిడెన్షియల్ బిల్డింగ్ కాంప్లెక్స్లు జరిగినాయి, మినిస్టర్స్ క్వార్టర్స్ నిర్మాణాలు జరిగినాయి. 90% కంప్లీట్ అయినాయి, 95-97% కంప్లీట్ అయినాయి. జస్ట్ దానికి water supply, power supply, drainage connections ఇవన్నీ ఇస్తే అక్కడికి గృహప్రవేశాలు చేయడానికి కూడా తగ్గట్టుగా రెడీ చేశారు. దాని దగ్గరలోనే ఎన్టీఆర్ గృహ నిర్మాణం పేరుతో టిడ్కో ఇళ్ల నిర్మాణం జరిగింది. సో ఇవన్నీ కూడా ఆ దారిలో ఉండేటువంటివి వెళ్ళినప్పుడు అలా చూసేవాళ్ళు వీళ్ళంతా. అక్కడ ఒక టూరిస్ట్ అట్రాక్షన్ లాగా అది కనబడేది. ఇప్పుడు దాని మీద ఏం జరిగిందో ఖచ్చితంగా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ వైఫల్యం కిందే చూడాల్సి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం లేకపోయినా కానీ, ఎందుకంటే ఇది ఒక ఇంటెరిమ్ గవర్నమెంట్గానే మనం చూస్తాం, తాత్కాలిక ప్రభుత్వంగానే చూస్తాం.
అవును.
అయినా కానీ బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నేరుగా సీఎం పైన రాళ్లదాడులు జరుగుతున్నాయి,
అవును. ప్రభుత్వ ఆస్తుల పైన దాడులు.
పొలిటికల్గా ఘర్షణలు జరుగుతున్నాయి, ప్రభుత్వ ఆస్తులపైన దాడులు, ఇవన్నీ ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కింద చూడాలి. చీఫ్ సెక్రటరీ ఫెయిల్ అయ్యారా, డీజీపీ ఫెయిల్ అయ్యారా, ఎవరు ఫెయిల్ అయ్యారా ఏంటనేది పదే పదే విపక్షాలు పోయి వీళ్ళ మీద కంప్లైంట్లు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
కాబట్టి ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది అక్కడ. ఇలాంటి అరాచక ఘటనలకు ఫుల్ స్టాప్ పెట్టకపోతే కనుక స్వేచ్ఛాయుతమైనటువంటి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అవకాశం లేదేమో అనేటువంటి అనుమానాలు కూడా ఖచ్చితంగా కలిగే అవకాశం ఉంది.
ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన సీరియస్గా ఫోకస్ చేయట్లేదు అనేటువంటి ఒక విమర్శ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే డీజీపీ, ఐజీ, ఇంటెలిజెన్స్ వీళ్ళందరూ కూడా మారుస్తారనేటువంటి చర్చ జరుగుతుంది, కానీ ఇంతవరకు దాని గురించి ఏం కూడా స్టెప్ తీసుకున్నట్టు కనబడట్లేదు.
యాక్చువల్లీ మొన్న చీఫ్ మినిస్టర్ మీద అటాక్ జరిగిన రోజునే ఆ నిర్ణయం తీసుకోమని చెప్పి విపక్షాలన్నీ కూడా ఒత్తిడి చేసింది. ఇప్పుడు 22 మంది ఐపీఎస్ అధికారులకు సంబంధించి ఒక లిస్టు పెట్టి పురంధేశ్వరి గారు లెటర్ రాశారు. దాని మీద మహా అయితే ముగ్గురు నలుగురు మీద చర్యలు తీసుకున్నారు, మిగతా వాళ్ళు లేనటువంటి పరిస్థితి. నిన్న అనుకుంటే హౌసింగ్ కార్పొరేషన్ ఎండి ఆయన మీద చర్య తీసుకున్నారు. సో మొత్తం మీద చూస్తే ఒక 5గురు 6గురు మీద చర్య తీసుకున్నట్టుగా ఉంది. బట్ అసలు సిస్టమ్ కంట్రోల్ చేయాల్సిన వాళ్ళందరూ ఏదో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారా అనిపిస్తుంది ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు. నిజానికి అమరావతి నమూనాను ధ్వంసం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య, ప్రభుత్వం సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సినటువంటి చర్య. కానీ ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడున్న తాత్కాలిక ప్రభుత్వం అయినా కానీ అంత సీరియస్గా రియాక్ట్ అవుతుందని మనం ఊహించలేదు. ఎందుకంటే ఆ రాజధాని వద్దని చెప్పే కదా మొదటి నుంచి జరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఒకవేళ రాజధాని వద్దని మేమనంటే వైసీపీ నాయకులు ఒక వితండవాదం చేస్తారు, మూడు రాజధానులు అమరావతి కూడా ఒక రాజధాని కదా, మరి అమరావతి ఒక రాజధాని అయినప్పుడు ఫస్ట్ ఆ నిర్మాణాలు చేయండి, అవన్నీ చేయాలి కదా, అది కూడా చేయలేదు కదా.
అవును.
అక్కడ కనీసం తట్టడి మట్టి వేయలేదనే కదా ఇక్కడ విమర్శ అంతా జరుగుతుంది. ఒకటి రాష్ట్ర ప్రభుత్వ పరంగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయానికి ఒక ఒక ముఖ్యమంత్రినో లేదంటే ఒక సామాజిక వర్గాన్నో లేదంటే ఇంకొక సాకునో అడ్డంగా చూపించి రాజధానిని చంపడం అనేది ఒక ఘోర తప్పిదం. ఇది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పడుతున్నటువంటి అనేక కష్టాలకి రాజధాని లేకపోవడం కూడా ఒక మూల కారణం. సో ఇప్పుడు ఈ ఘటన తర్వాత అయినా ఏమైనా రియాక్ట్ అవుతారా? దుడుకు ఇప్పుడు మీ సీఎం మీద యాక్షన్ తీసుకుని, సీఎం మీద దాడి చేసిన వాళ్ళని ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని 2 రోజుల నుంచి అరెస్టులు చేశారు. వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తున్నాయి, మా పిల్లలకి ఏమీ తెలియదని వాళ్ళు చెప్తున్నారు. సో నిజమేంటిది అనేది నిలకడమే తెలుస్తుంది.
అవును
కానీ ఈ ఘటన పైన ఇంతవరకు నో రియాక్షన్, ఏం చర్య తీసుకుంటారు ఇంకా రెస్పాండ్ కాల.
అవును, ఎవరు రెస్పాండ్ కూడా కాలే ఇంతవరకు యాక్చువల్లీ.
సో ఏం చర్య తీసుకోబోతున్నారు, ఏం జరుగుతుంది ఏంటనేది కూడా మనం వేచి చూడాలి. కానీ ఇటువంటి సంకేతాలు, ఇటువంటి ఇన్సిడెంట్లు మాత్రం గుడ్ సైన్ మాత్రం కాదు. ఇవి మంచి సంకేతాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు. ప్రభుత్వం కూడా ఒకవేళ వ్యవస్థల్ని నియంత్రించాలనేటువంటి ఆలోచన ఉన్నా కానీ అధికారులు అంటే బాధ్యతలో ఉన్నటువంటి వ్యక్తులు దాన్ని నియంత్రించేటువంటి ప్రయత్నం చేయాలనుకుంటే కనుక ఇమీడియట్గా ఇలాంటి వాటి మీద రియాక్ట్ అవ్వాల్సినటువంటిది. లేదంటే దీన్ని చూసి ఇంకో ఘటన జరుగుతుంది, ఇంకో ఘటన జరుగుతుంది. గత 4 రోజులుగా ఎవరు ఊహించని సంఘటనలు జరుగుతుంది. ఇప్పుడు ఎవరు కూడా రాజధాని విషయంలో అసలు ఇప్పుడు అమరావతిలో ఎలక్షన్స్ అయిపోతే అమరావతి ఉంటుందా ఊడుతుందా, దీని మీద ఒక క్లారిటీ వస్తుంది అన్నట్టుగా అందరూ అనుకున్నారు.
అవును అవును.
కానీ ఈ ఘటన జరిగిన తర్వాత ఏదో ఫ్రస్ట్రేషన్లో చేస్తున్నటువంటి ఇన్సిడెంట్స్ లాగా, అనవసరమైనటువంటి హైప్ హైలైట్ చేస్తున్నటువంటి సంఘటనలాగా కనిపిస్తున్నాయి ఇవి. కాబట్టి వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ నాయకులు కానీ, అలానే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ముందు సంయమనం పాటిస్తే, ప్రశాంతమైన వాతావరణం ఉంటే ఎన్నికల్లో స్వేచ్ఛాయుతమైనటువంటి ఓటింగ్ జరగడానికి ఆస్కారం ఉంటుంది. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడానికి 15-20 గంటల ముందర ఎలాంటి ఘటనలు జరగడం రాష్ట్రానికి కూడా ఏమాత్రం క్షేమకరం కాదు. దానికి తగ్గట్టుగా అధికారులు చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం.
Right sir. So మొత్తానికి అది తాజాగా అమరావతిలో అమరావతి నమూనాకు సంబంధించి దానిపైన జరిగినటువంటి దాడి పట్ల, రాష్ట్రంలో వరుసగా జరుగుతున్నటువంటి దాడుల పట్ల ఎలక్షన్ కమిషన్ కానీ లేదన్నట్టు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కానీ సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఇంకా భవిష్యత్తులో, ఎందుకంటే నామినేషన్ పర్వం మొదలైన తర్వాత మరింత ఎలక్షన్ హీట్ పెరుగుతుంది కాబట్టి ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులకు దారి తీయకుండా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.